సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం కుంటిమెద్ది గ్రామానికి చెందిన సీనియర్ వైసీపీ నేత రంగారెడ్డి మంగళవారం అర్ధరాత్రి పదకొండున్నర గంటల సమయంలో గుండెపోటుతో మృతి చెందడం జరిగింది. విషయం తెలుసుకున్న రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో కుంటిమెద్ది గ్రామానికి వెళ్ళి మృతి చెందిన సీనియర్ వైసీపీ నేత రంగారెడ్డి మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించి మృతి చెందిన రంగారెడ్డి కుటుంబ సభ్యులను ఓదార్చడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కుంటిమెద్ది గ్రామానికి చెందిన సీనియర్ వైసీపీ నేత రంగారెడ్డి గుండెపోటుతో మృతి చెందడం బాధాకరమని, భవిష్యత్తులో వారి కుటుంబానికి అన్ని విధాలుగా వైఎస్ఆర్ పార్టీ తాము ఎప్పుడూ అండగా ఉంటామని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కుంటిమెద్ది గ్రామానికి చెందిన పలువురు వైసీపీ నేతలు కూడా పాల్గొని గుండెపోటుతో మృతి చెందిన సీనియర్ వైసీపీ నేత రంగారెడ్డి మృతదేహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.